తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న మూడు రోజులు భారీ వర్షాలు కురవనున్నట్లు తాజాగా వాతావరణ శాఖ వెల్లడించింది. శుక్రవారం ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. శనివారం ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఆదివారం కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో పిడుగుల వాన కురిసే అవకాశం ఉందని తెలిపింది. నిన్న సాయంత్రం ఏడు గంటల నుంచి ఎన్టీఆర్ జిల్లా ఊటుకూరులో అరవై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్లు, గుంటూరు జిల్లా బేతపూడిలో యాభై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, బాపట్ల జిల్లా పర్చూరులో యాభై పాయింట్ రెండు ఐదు మిల్లీమీటర్లు, ఎన్టీఆర్ జిల్లా చీమళ్లపాడులో నలభై నాలుగు పాయింట్ ఏడు మిల్లీమీటర్లు, కోనసీమ జిల్లా నగరంలో నలభై మూడు మిల్లీమీటర్లు, కృష్ణా జిల్లా బోడగుంటలో నలభై రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. తెలంగాణలోని నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, వరంగల్, హన్మకొండ, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాలో శుక్రవారం అక్కడక్కడ ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. తెలంగాణలోని అన్ని జిల్లాలలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది.